హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రభా. ఈరోజు ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే ఈ సీజన్లో దొరికేటువంటి అమృత ఫలము ఉసిరికాయ అండి. మన ప్రకృతి ప్రసాదించిన వాటిల్లో ఫలాల్లో ఉసిరికాయ కూడా ఒక గొప్ప ఫలం అనే చెప్పుకోవచ్చండి. దీని ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. సో ఈ సీజన్లో ఎక్కువ దొరికే ఈ ఉసిరికాయలు తో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ ఉసిరికాయలు శ్రీశైలం అడవుల్లో పండినటువంటి ఉసిరికాయలండి. ఈ మధ్యన మా వారు శ్రీశైలం వెళ్ళారు, వారు తీసుకొచ్చారండి ఈ ఉసిరికాయలు. చాలా అంటే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. అందుకని పచ్చడి పెట్టేస్తున్నాను. ముందుగా ఈ ఉసిరికాయల్ని బాగా కడిగి తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి. తర్వాత ఆల్రెడీ ఈ ఉసిరికాయలకి ఘాట్లు ఉంటాయి కదా, ఆ ఘాట్లలో ఒక చాకు తీసుకొని ప్రతి ఉసిరికాయకి ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. ఘాట్లు ఎందుకు పెడతాము అంటే మనము ఉప్పు, పులుపు, కారము ఇవన్నీ వేస్తాం కదా, ఆ లోపలికి కూడా ఈ యొక్క ఫ్లేవర్స్ అన్నీ దిగి కాయ తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి మరీ అంత పెద్ద కాయలు కావు, మరీ అంత చిన్న కాయలు కావు, చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయండి కాయలు. మధ్యస్థంగా సైజులో మధ్యస్థంగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు చూసుకోండి, ఇలాంటి కాయలు దొరికితే ఒకసారి ఈ నిల్వ పచ్చడికి బాగుంటాయి. అంటే చిన్నపిల్లలు కూడా కాయని వదలకుండా తినేసేంత మధ్యస్థంగా ఉండాలి కాయ. అలాంటివి ఏరుకొని తీసుకోండి ఈసారి మీరు పెట్టేటప్పుడు. దీనికి కావలసిన పదార్థాలు, ఇది ఎలా పెట్టాలి, ఎలాంటి చిట్కాలతో ఇది పెడితే నిల్వ పచ్చడి నిలవ ఉంటుందనే దాన్ని మీ ముందుకు తెచ్చేసాను. దీనికోసం ముందుగా ఏం చేయాలంటే ఒక 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులండి. బాగా ఇలా దోరగా వేపించుకోవాలి. ఒక ఐరన్ కడాయి తీసుకొని, స్టీల్ వాటిలో త్వరగా మాడిపోతాయండి, అందుకని నేను ఐరన్ కడాయి వాడతాను. ఐరన్ కడాయిలో ఇలా దోరగా వేపి పెట్టుకోవాలండి. తర్వాత చింతపండు, నేను 1 కేజీకి సరిపడా చింతపండు చెప్తున్నాను. 100 గ్రాములు తీసుకోండి, వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. నేను ఈ నిల్వ పచ్చడి కోసము గ్రౌండ్ నట్ ఆయిల్ వాడతానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను పచ్చళ్ళన్నిటికి కూడా గ్రౌండ్ నట్ ఆయిలే వాడతాను, లేదంటే నువ్వుపప్పు నూనె వాడతానండి. ఇవి చాలా బాగుంటాయి పచ్చళ్ళకి. ముందుగా ఒక అర లీటర్ నూనెని కడాయిలో పోసుకొని, మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా ఆ ఉసిరికాయలన్నీ కూడాని ఇందులో నూనెలో తక్కువ సిమ్లో పెట్టుకొని, తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేందుకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. కొంచెం పచ్చడి, ఇలాంటి పచ్చళ్ళు చేసేటప్పుడు కొంచెం ఓపిక్గా నిదానంగా పెట్టుకుంటే పచ్చళ్ళు బాగా నిల్వ ఉంటాయండి. తర్వాత ఆల్రెడీ నేను వేపుకొని పెట్టుకున్నవి కదా ఈ ఆవాలు, మెంతులు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలండి. అదే మిక్సీ జార్లో చింతపండు నానబెట్టుకున్నాం కదా, వేడి నీళ్ళు పోసి అది కూడా నీళ్ళన్నీ కొంచెం వంపేసి కొంచెం గట్టిగా చింతపండు పేస్ట్ని చేసి పెట్టుకోండి. తర్వాత ఈ మగ్గుతూ ఉంటాయి కదా ఉసిరికాయలు, అవి కొంచెం అటు ఇటు బాగా ఫ్రై చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసారనుకోండి, అవి కొంచెం బయట కొంచెం బాగా మగ్గి మళ్ళీ మనకి ఒక 10 నిమిషాల తర్వాత కొంచెం డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలరు వస్తాయి. మరీ ఎక్కువ వేపేసుకోకండి, ఎందుకంటే ఈ పచ్చడి ఎక్కువ వేపేస్తే మెత్తబడిపోతుంది కాయంతా. మనము కొన్ని రోజులు ఉన్న తర్వాత మనం పట్టుకోగానే అది అంత బాగోదు, తొందరగా మెత్తబడిపోతుంది. అందుకని కొంచెం మరీ అంత రెడ్గా కాకుండా మరీ అంత తక్కువలో కాకుండా మధ్యస్థంగా వేపుకొని అంత చక్కగా బయటికి తీసి పెట్టుకోవాలండి. కాసేపు చల్లారనివ్వాలి. చూసారా, ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా తేలిగ్గా చూసారా ఈ కలర్ వచ్చేంత వరకు ఈ ఉసిరికాయల్ని వేపుకోవాలి. చక్కగా ఈ స్ట్రైనర్ తోటి ఆయిల్ అంతా కిందకి దిగేలాగా కాసేపు అలా ఉంచి అన్నీ తీసి పెట్టుకోవాలండి. ఆ వేపుకున్న నూనెలోనే మనము పోపు పెట్టుకోవాలండి. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. వేపుకున్న నూనె ఆల్రెడీ వేడిగా ఉంటుంది కదా, ఇందులో 1 నుండి 1.5 స్పూను ఆవాలు పడుతుంది. ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, వెల్లుల్లిపాయ కానీ ఏమీ కాకపోతే ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. పచ్చడి కూడా రుచికి చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు ఇంగువని వాడాను. లేదు అనుకుంటే మనము పచ్చిగా కూడా ఇంగువని వేసుకోవచ్చండి. పచ్చడి కలిపేటప్పుడు బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, చింతపండు పేస్ట్, దాన్ని ఆయిల్లో బాగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఎందుకు వేపుకోవాలి అంటే ఇందులో ఉండే చెమ్మ, ఊరగాయలకి చెమ్మ తగిలితే తొందరగా బూజొచ్చేస్తాయండి. అందుకని ఇందులో ఉండే చెమ్మకి పోవడానికి కోసంగా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇది సిమ్లో పెట్టి చేసుకోవాలండి, లేకుంటే చింతపండు మాడిపోయి మాడు వాసన వస్తూ ఉంటుంది. నెమ్మదిగా చింతపండుని ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మనం వేపుకుని తీసి పెట్టుకోవాలండి. చూసారా, నెమ్మదిగా చేసుకుంటే పచ్చళ్ళు అనేవి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఏది వేడి వేడిగా పోసేయకుండా మొత్తం చల్లార్చుకోవాలండి. అన్ని పదార్థాలు చల్లార్చుకున్న తర్వాత ఈ పచ్చడిని కలుపుకుంటే బాగుంటుంది. ఈ స్టేజ్లో ఇక దింపేసుకోవాలండి. దింపేసుకొని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనిచ్చాలి. చల్లారిన తర్వాత చూడండి, ఒక స్పూన్ వరకు నేను ఆయిల్ చింతపండు మిశ్రమంలో ఒక స్పూను పసుపు వేసాను. 2.5 స్పూన్ వరకు ఆవ మెంతి పిండి వేసుకున్నాను. తర్వాత ఒక చూసారా, ఈ గ్లాసు నిండా 2 గ్లాసుల వరకు కారం పడుతుందండి. నేను ఇది ఇంట్లో ఆడిచ్చిన కారం, అందుకే కారం కొంచెం తక్కువ ఉండడం వల్ల 2 గ్లాసులు పడుతుంది. లేదంటే 1.5 గ్లాసు సరిపోతుందండి. మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు సెకండ్ డే, అందుకోసమని మనం ఏం పర్వాలేదు, భయం అక్కర్లేదు. ఒకసారి యాడ్ చేసుకుని రెండో రోజు యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు అండి, ఉప్పు ఆ గ్లాసులో కొంచెం తగ్గించి తీసుకోండి. ముప్పావు గ్లాస్కి ఉప్పు తీసుకోండి. ఉప్పు మామూలు రాళ్ళుప్పు ఎండకి ఎండపెట్టైనా కలుపుకోవచ్చు. లేదు అంటే మామూలుగా సాల్ట్ ఉంటుంది కదా మనకు బజార్లో దొరికేది, అదైనా వాడచ్చండి. పచ్చడేం పాడవదండి. కాకపోతే ఈ సీజన్లో రాళ్ళ ఉప్పు అనేది ఎండకి ఎండడం అనేది కొంచెం కష్టం కాబట్టి, అంత తొందరగా చెమ్మ ఆరిపోదు కాబట్టి నేను సాల్ట్ని తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ సాల్టు మిశ్రమంలన్నీ పొడులన్నీ ఆ యొక్క ఆయిల్లో బాగా కలిపేసుకోండి. అప్పుడు మీకు పచ్చడి అనేది బాగా కలుస్తుంది ఉసిరికాయలు వేసినప్పుడు. లేదు ఉసిరికాయలో కలుపుకుంటే అంత త్వరగా కలవదు, కొంచెం టైం టేకన్. అందుకని నేను అన్ని ఆయిల్ చింతపండులోనే కలిపేశాను. చూసారా, ఇప్పుడు ఈ వేపుకొని చల్లార్చుకుని పూర్తిగా చల్లార్చుకోవాలండి. చల్లార్చుకునేవన్నీని ఒక స్టీల్ గిన్నె కానీ గ్లాస్ బౌల్లో కానీ కలుపుకోవచ్చు. స్టీల్ గిన్నెలో కలిపే పని అయితే ఒకసారి వేడి చేయండి స్టీల్ గిన్నెని, ఎందుకంటే ఏదైనా చెమ్మ అలాగా ఉంటే పోతుంది కాబట్టి. ఇంకొక టిప్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా పచ్చడిని తీయాలి అనుకున్నప్పుడు కూడా గరిటె కానీ స్పూన్ కానీ ఒకసారి స్టవ్ మీద వేడి చూపించి తీసుకున్నారనుకోండి, పచ్చడి జాగ్రత్తగా ఉంటుంది, ఎక్కడికి పాడైపోదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక డబ్బాలో తీసి పెట్టేసుకొని రోజు మీరు అన్నంలో కలుపుకోవచ్చు. ఈ పచ్చడిని ఆదివారం పూట తినకూడదండి. సాయంత్రం వేళలో ఈ పచ్చడిని తినకూడదు, ఉసిరికాయ నిషిద్ధం. అందుకే చెప్తున్నాను. ఉసిరికాయ పచ్చడి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో. ఇది ఒక 1 అవర్ పక్కన పెట్టేసిన తర్వాత చూపిస్తున్నానండి మీకు. ఆయిల్ అంతా కొంచెం అలా పైకి వస్తుంది. రెండో రోజు అయితే మొత్తం మనకి ఆయిల్ ఏదన్నా తగ్గిందని అనుకుంటే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, వేడి చేసుకొని. కారము ఉప్పులు అన్నీ కూడా ఏమన్నా తగ్గితే రెండో రోజు యాడ్ చేసుకోవచ్చు. 3 రోజుల వరకు రోజు కాస్త కలియ పెడుతూ ఉండాలి ఈ పచ్చడిని. మూడో రోజు ఇంకా మనము అన్నంలోకి తినేయచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే అమృతం కూడా సరిపోదండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, కంపల్సరీగా మస్ట్ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. కాలానుగుణంగా మనం ఇలాంటి ఫలాల్ని తీసుకున్నప్పుడు మన ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరి కోసము ఈ ఈ పిక్కల్ని నేను పట్టానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా మీకు డౌట్స్ ఉన్నాయంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching.